Welcome to Telugu news nine. తల్లికి వందనం పథకం అమలుతో తల్లిదండ్రుల్లో ఆనందోత్సాహం. తల్లికి వందనం పండగ ఉత్సవం జరుపుకున్న టిడిపి నాయకులు. టీడీపీ ప్రభుత్వాలతోనే విద్యకు ప్రాధాన్యం. గోనెగండ్ల మండలం గంజిహళ్లి గ్రామంలో సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా ముఖ్యమైన తల్లికి వందనం పథకాన్ని సీఎం చంద్రబాబునాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పథకం అమలుతో గ్రామంలో స్వర్గీయ N T Ramarao, C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు విద్యార్థుల తల్లులు, గ్రామ టిడిపి నాయకులు పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తల్లికి వందనం పథకం పండగ వాతావరణం నెలకొంది. మా నాయకుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని బాణసంచాలు పేలుస్తూ సంతోషంతో చిందులు వేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టిడిపి సీనియర్ నాయకులు కృష్ణమనాయుడు, మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, గ్రామ అధ్యక్షులు బుర్రకుంట వెంకటేష్, ఉపాధ్యక్షులు తలారి శ్రీనివాసులు, పురుషోత్తం, పలువురు టిడిపి సీనియర్ నాయకులు మాట్లాడుతూ, ముందుగానే చెప్పిన విధంగా పాఠశాలలు ప్రారంభం రోజున ఈ పథకానికి సీఎం చంద్రబాబునాయుడు శ్రీకారం చుట్టారన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ పథకం వర్తింపజేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం కింద అర్హులైన అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులను గుర్తించామన్నారు. వారందరికీ పదివేల తొంభై ఒకటి కోట్లు రూపాయలు వెచ్చించామన్నారు. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల చొప్పున ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను నేరుగా వారి తల్లుల ఖాతాలో జమచేశామన్నారు. మిగిలిన రెండు వేలు చొప్పున పదమూడు వందల నలభై ఆరు కోట్లను పాఠశాలల అభివృద్ధికి కేటాయించామన్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన మాటకు కట్టుబడుతూ సీఎం చంద్రబాబునాయుడు, మంత్రి నారా లోకేష్ తల్లికి వందనం పథకాన్ని అమలు చేశామన్నారు. తల్లి ప్రేమకు జగన్ పరిమితి పెడితే తమ ప్రభుత్వం తల్లి ప్రేమకు హద్దుల్లేకుండా తల్లికి వందనం పథకం అమలు చేశాం. వైసీపీ ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వంలో అదనంగా ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల నూట తొంభై తొమ్మిది మంది విద్యార్థులకు తల్లికి వందనం పథకం వర్తింపజేశామన్నారు. ఈ కార్యక్రమంలో బూతు కన్వీనర్లు, టిడిపి సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్ నాయుడు.
మన మండలం ముగ్గురు పడినాయి, ఆరు మంది పడినాయి మాకు. ఇన్నాళ్ళు వైఎస్ఆర్ సార్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఒకరు ఒకరికి ఇచ్చినాడు. ఇప్పుడు ఏమి మాకు కడుపు నిండినాడు, బాగా కడుపు నిండి పెట్టినాడు సార్. బాగా సంతోషము.
నా పేరు చంద్ర.
ముప్పై వేలు పడేవి ఇద్దరికి బాగా సంతోషం ఉండదు.
కూతుర్లుంటే ఇద్దరు కూతుర్లు పడినాయి, నాకు సంతోషంగా ఉంది.
అదే మాకి ముగ్గురు పిల్లలకి వచ్చినాయి డబ్బులు.
ఇది నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇది బా- చాలా సంతోషంగా ఉంది మాకు. చంద్రబాబు నాయుడు అందరికి వేసినాడు.
పన్ పదమూడు వేలు పదమూడు వేలు వేసినాడు. ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు వచ్చినాయి.
సరే, సంతోషం.
చాలా సంతోషంగా ఉంది.
సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలోనే మరి ఆ రోజు ఎలక్షన్లో ప్రామిస్ చేసినటువంటి ఈ సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ సిక్స్ పథకాలు అందులో భాగంగా ఈరోజు పదివేల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు ఈరోజు రిలీజ్ చేసి తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ప్రతి తల్లి ఖాతాలో ఇద్దరు ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, తర్వాత నలుగురున్నా కూడా నలుగురికి సంబంధించిన కూడా డబ్బులు పడింది. చాలా మంది సంతోషంగా ఉన్నారని ఇప్పుడు కూడా ఇప్పుడే చెప్పారు. మళ్ళీ పడిన తల్లులు కూడా ఇంకా కొంతమంది కూడా చాలా మంది సంతోషంగా ఉన్నారు. మరి ఈ కార్యక్రమం దిగ్విజయమైంది. అందులో చంద్రబాబు ఒకేసారి పదివేల కోట్లు దాదాపు ఈరోజు ఒక సంక్షేమ పథకానికి ఖర్చు చేయడం జరిగింది. అంటే మరి ఆయన దార్శనికత, ఆయన అటువంటి దూరదృష్టితో ఉన్నటువంటి ఒక విజనరీ లీడరు. ఆ లీడర్ యొక్క మనము అందరూ కూడా భవిష్యత్తులో రాబోయే నాలుగేళ్లలో కూడా ఇదే విధంగా ఇదే కార్యక్రమం జరుగుతుంది. మరి ఇది విషయంలోన మన పిల్లల్ని ఆ డబ్బులు ఇచ్చిన డబ్బుల్ని దుర్వినియోగం చేసుకోకుండా ఆ పిల్లల చదువుల కోసమే ఖర్చు చేసుకుంటారని ఆశిస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మన తెలుగుదేశం తెలుగుదేశం గంజల్లి పార్టీ కార్యకర్తలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, చేసినటువంటి అందరి కార్యకర్తలకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన జయనాసిరెడ్డి ఆశీస్సులతో మనకి ఈరోజు ఒక్క పిల్లకేసే అమ్మఒడి ఐదు మంది కానీ నలుగురు కానీ ముగ్గురు కానీ తల్లికి వందనం చేస్తున్నాడు. చాలా శుభ సందర్భము ఈరోజు మా గంజేల గ్రామంలో, వానెల మండలం గంజేల గ్రామం చాలా శుభ సందర్భంలోనూ చాలా మంచిగా చేసినాడు చంద్రబాబు నాయుడు. మా జయనాసిరెడ్డి.
గంజల గ్రామం నాయకులకు, మండల నాయకులకు, వచ్చిన పత్రికలకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మరి ఈరోజు సూపర్ సిక్స్ అనేది పథకం మరి మన ఊరు గ్రామం కాదు, రాష్ట్రంలో కూడా ఎంతమంది తల్లులు ఖాతాల్లోకి డబ్బులు పడేవంటే అది కూడా వాళ్ళు కొంతమంది ఆలోచన చేయాలా. ఎందుకంటే ఇంతకుముందు ఒక్కరు కేసు కాసి మా బటన్ నొక్కేమే బటన్ నొక్కేమన్నోళ్ళు కానీ కనీసం అంటే ఎంతమందికి వేస్తాడు, ఎంతమందికి లేదు. ఒక్క కుటుంబంలోన ఐదు మంది ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు. అంతమందికి ఒక్కొక్క పిల్లకి పదహైదు వేలు చొప్పున ఈ పొద్దు మన నారా చంద్రబాబు నాయుడు గారు అకౌంట్ వేయడము సందర్భంగా ఈ పొద్దు మా గ్రామంలో గంజల గ్రామంలో ఈ పొద్దు పండగ జరుపుకునే సీటు కూడా ఈ పొద్దు మనం జరుపుకుంటున్నాం, వాతావరణం జరుపుకుంటున్నాం. కాకపోతే కొంతమంది కూడా నాయకులు ఈ పొద్దు పడవు, ఇంకా చంద్రబాబు వేయడు అది అని కొంతమంది సనా మంది అన్నోళ్ళే. మరి ఈ పొద్దు వైసీపీ ప్రభుత్వంలోనే ఎట్లా ఉంది, మరి ఈ టీడీ ప్రభుత్వంలోన ఎట్లా ఉంది? కూటమి ప్రభుత్వం అనేది శివమూర్తులు విష్ణు మోడీ గారు, ఈశ్వర చంద్రబాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మ, విష్ణు విష్ణుమూర్తులలో కూటమంటే అటువంటి ప్రభుత్వము ఈ పొద్దు అందరికీ తల్లి ఖాతాల్లోకి అమ్మ ఒడిలోకి డబ్బులు వేయడం కూడా సందర్భంగా ఈరోజు మా గంజిల ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారికి, మా నాగేశ్వరరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు గంజిల గ్రామం తలారి సీను, ఉపాధ్యక్షులు.
తలారి శ్రీనివాస్. మన కూటమి ప్రభుత్వం గౌరవనీయులు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో మన తల్లి తల్లికి వందనం పథకము ఈరోజు అప్పుడున్న గవర్నమెంట్లో ఒక్కరికి వేసేవారు పిల్లలు స్కూల్కి పోయే వాళ్ళకి. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రోజు మన సూపర్ సిక్స్ పథకాల్లో ఆయన హామీ ఇచ్చినాడు. తల్లులకి ఎంతమంది ఉంటే ఎంతమందికి స్కూల్ పోయే వాళ్ళకి నలుగురిని, ముగ్గురిని, ఐదు మందిని ఆ ప్రకారంగా పదహైదు వేలు వేస్తానని మాట ఇచ్చినాడు. అదేవిధంగా ఈరోజు మాట ఇచ్చినందుకు ఆయన ఆయన నెరవేర్చుకున్నాడు మాట. చాలా సంతోషంగా ఉంది అందరికీ. ఈరోజు మా ఊర్లో ఈరోజు పాలాభిషేకం చేసి వాళ్ళ పండగలా జరుపుకుంటున్నామని మనం విరమించుకుంటున్నాను.
జై తెలుగుదేశం,
టీడీపీ నాయకులంతా కలిసి పండగ చేసుకుంటున్నాం ఇక్కడ.
జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.